అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోకి సంబంధించి PDF link డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు అకాడమీ 2024లో PIE perspectives in education సంబంధించి నూతన పాఠ్యపుస్తకాన్ని కాంపిటేటివ్ పర్పస్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఆ టెక్స్ట్ బుక్లోని థర్డ్ లెసను సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, ఈ టాపిక్ గురించి డీటెయిల్గా వన్ బై వన్ ఏ బిట్టు మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలకు సంబంధించి కంటెంటు, అదేవిధంగా మెథడాలజీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి తెలంగాణ వారికి ఉన్నాయి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వారికి కూడా ఉన్నాయి. అది టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. తర్వాత స్త్రీ విద్య అభివృద్ధికి అవరోధాలు. ప్రస్తుతం అన్ని ఆవాస ప్రాంతాలలో కూడా 1 కిలోమీటర్ దూరం లోపలే పాఠశాలలు అనేవి ఏర్పాటు చేయబడ్డాయి. అన్ని ఆవాస ప్రాంతాలలో 1 కిలోమీటర్ దూరం లోపలే ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటు చేయబడ్డాయి. 3 కిలోమీటర్ల లోపల ప్రాథమికోన్నత పాఠశాలలు అనేవి స్థాపించబడ్డాయి. ఇక్కడ 3 కిలోమీటర్ల లోపలైతే యూపీ స్కూల్స్, అన్ని ఆవాస ప్రాంతాలలో 1 కిలోమీటర్ లోపలైతే ఎలిమెంటరీ స్కూల్స్ అనేవి స్థాపించడం జరిగింది. విద్యా విషయక సలహా కమిటీ 1955 సంవత్సరం దుర్గాబాయి దేశ్ముఖ్ ఆధ్వర్యంలో ఈ విద్యా విషయక సలహా కమిటీ అనేది స్థాపించడం జరిగింది. ఇప్పుడు 1955 విద్యా విషయక సలహా కమిటీ. ఇది ప్రాథమిక స్థాయిలో బాలలకు ఒకే రకమైన పాఠ్య ప్రణాళిక ఉండాలి అని సూచించింది. విద్యా విషయక సలహా కమిటీ 1955 దుర్గాబాయి దేశ్ముఖ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడిన ప్రాథమిక స్థాయిలో బాలలకు ఒకే రకమైన పాఠ్య ప్రణాళిక ఉండాలి అని సూచించడం జరిగింది. స్త్రీ విద్యపై జాతీయ కమిటీ, ఇది 1958లో ఏర్పాటు చేయబడింది. స్త్రీ విద్యపై జాతీయ కమిటీ. ఈ జాతీయ కమిటీ సూచనలు ఏంటి అని చూస్తే 14 సంవత్సరాల లోపు బాలలందరినీ 1987 వరకు నమోదు చేయాలి అని స్త్రీ విద్య మీద జాతీయ కమిటీ సూచించడం జరిగింది. పర్టికులర్గా బాలికలు ఎవరైతే ఉంటారో ఈ బాలికలకు 14 సంవత్సరాల లోపు వారందరినీ కూడా 1987 వరకు కూడా నమోదు చేయాలి అని సూచించడం జరిగింది. అంతేకాకుండా డాక్యుమెంటరీ చిత్రాలను ప్రదర్శించాలి.
డాక్యుమెంటరీ చిత్రాలను ప్రదర్శించాలి. వసతులతో కూడిన పాఠశాలలు ఏర్పాటు చేయాలి అని, ఉపకార వేతనాలు స్కాలర్షిప్స్ అనేవి ఇవ్వాలి అని, వసతి గృహాలు ఏర్పాటు చేయాలి, మధ్యాహ్న భోజనం అందించాలి అని ఈ కమిటీ సూచించింది. బాలికలకు యూనిఫామ్ సరఫరా చేయాలి అని, మహిళా ఉపాధ్యాయులను నియమించాలి అని, మహిళలకు వయోజన విద్య అందించాలి అని, సహవిద్యను ప్రోత్సహించాలి అని, జాతీయ మహిళా విద్యా మండలి, రాష్ట్ర మహిళా విద్యా మండలి స్థాపించాలి అని, పంచవర్ష ప్రణాళికలో మహిళా విద్య మీద తగినంత కేటాయింపులు జరపాలి అని ఈ స్త్రీ విద్యపై జాతీయ కమిటీ సూచించడం జరిగింది. తర్వాత హన్స్ మెహతా కమిటీ, ఇది 1962లో ఏర్పాటు చేయబడింది. హన్స్ మెహతా కమిటీ. ఈ కమిటీ సిఫారసులు ఏంటి అని చూస్తే, ప్రాథమిక స్థాయిలో బాలికలకు ఒకే విద్యా ప్రణాళిక ప్రవేశపెట్టాలి. ఏ స్థాయిలో? ప్రాథమిక స్థాయిలో బాలికలందరికీ కూడా ఒకే రకమైన విద్యా ప్రణాళిక ప్రవేశపెట్టాలి అని, సంగీతం, నృత్యం, అల్లికలు, వంటలు ఇటువంటి కార్యకలాపాలన్నీ కూడా విద్యా ప్రణాళికలో చేర్చాలి అని హన్స్ మెహతా కమిటీ పేర్కొంది. అంతేకాకుండా మాధ్యమిక స్థాయి విద్యా ప్రణాళికలో చేతి వృత్తులకు కూడా స్థానం కల్పించాలని తెలియజేసింది. మాధ్యమిక స్థాయి విద్యా ప్రణాళికలో చేతి వృత్తులకు స్థానం కల్పించాలని తెలిపింది. విద్యతో పాటు చేతి వృత్తులు కూడా అనుసంధానం చేయాలి అని, వృత్తి విద్యా కోర్సులు ప్రవేశపెట్టాలి అని, లైంగిక విద్య బోధించాలి అని, పాఠ్యపుస్తక కమిటీలు ఏర్పాటు చేసి వాటిలో మహిళలకు భాగస్వామ్యం కల్పించాలి అని, లింగ వివక్షత పాఠశాలలను తొలగించాలి అని కూడా హన్స్ మెహతా కమిటీ సిఫార్సు చేయడం జరిగింది. తర్వాత భక్తవత్సలం కమిటీ 1963 జాతీయ మహిళా విద్యా మండలి అని పేర్కొంటాం. ఈ భక్త వత్సలం కమిటీ ప్రకారము గ్రామ ప్రాంతాలలో బాలికల విద్య పట్ల ప్రజల మద్దతు లేకపోవడానికి గల కారణాలు అధ్యయనం చేసింది. గ్రామ ప్రాంతాలలో బాలికల విద్య మీద ప్రజల మద్దతు లేకపోవడానికి కారణాలు ఏంటి అని అధ్యయనం చేసిన కమిటీ ఏంటి? భక్తవత్సలం కమిటీ. దీనినే జాతీయ మహిళా విద్యా మండలి అని పేర్కొంటారు. ఈ కమిటీ సూచనలు ఏంటి అని చూస్తే, గ్రామీణ ప్రాంతాలలో స్వచ్ఛంద శ్రమదానంతో పాఠశాలలు నిర్మించాలి అని, గ్రామీణ ప్రాంతాలలో స్వచ్ఛందంగా శ్రమదానంతో నిర్మించాలని, పాఠశాల కమిటీలు ఏర్పాటు చేయాలి అని, స్కాలర్షిప్స్, ఈ యొక్క ఫ్రీ బుక్స్, అంతేకాకుండా మిడ్ డే మీలు, ఇటువంటి కార్యకలాపాలు, ఉపకార వేతనాలు, ఉచిత పాఠ్యపుస్తకాలు, మధ్యాహ్న భోజనము, ఇటువంటి కార్యకలాపాలన్నీ కూడా అందించాలి అని, మహిళా ఉపాధ్యాయ వృత్తిని చేపట్టే విధంగా మహిళలు ఉపాధ్యాయ వృత్తిని చేపట్టే విధంగా సౌకర్యాలు కల్పించి వారిని ప్రోత్సహించాలి అని భక్తవత్సలం కమిటీ పేర్కొంది. తర్వాత విద్యాభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం యొక్క చర్యలు ఏంటి? బాలికలకు బాలవాడి, అంగన్వాడీ కేంద్రాలు ప్రారంభించింది కేంద్రం. పర్టికులర్గా బాలికలకు బాలవాడి కేంద్రాలు, అంగన్వాడీ కేంద్రాలు ప్రారంభించింది. 1989లో నేషనల్ ఓపెన్ స్కూల్ స్థాపించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ చర్యలు ఇవి. 1985లో ఇందిరాగాంధీ సార్వత్రిక విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసింది. అంతేకాకుండా జవహర్ నవోదయ పాఠశాలలు ఎవరికి అంటే గ్రామీణ ప్రాంతంలో ఎవరైతే పేదవారు ఉంటారో ఆ పేదవారి విద్యకు మెరుగైన విద్య అందించాలని చెప్పేసి జవహర్ నవోదయ పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. అంతేకాకుండా ఓబీబీ పథకంలో భాగంగా మహిళా ఉపాధ్యాయులను నియమించడం, అంతేకాకుండా సర్వశిక్ష అభియాన్ లింగ వివక్ష తొలగించడానికి ఇక్కడ NPEGEL ఈ కార్యక్రమం ఎవరికి 1 నుంచి 8 తరగతులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క 1 నుండి 8వ తరగతి బాలలందరికీ కూడా ప్రత్యేక ప్రణాళిక తయారు చేసుకుని చేపట్టిన కార్యక్రమం ఏది అంటే ఈ NPEGEL. ఇది సర్వశిక్ష అభియాన్లో భాగంగా రూపొందించడం జరిగింది. బాలికలకు మోడల్ క్లస్టర్ పాఠశాలలు ఏర్పాటు చేసి ఆ పాఠశాలలకు మరుగుదొడ్లు, త్రాగునీటి సదుపాయం కల్పించాలి అని కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని చర్యలు చేపట్టింది. అందులో ముఖ్యమైనవి ఏంటి అని చూస్తే మహిళలకు విద్యా ఉద్యోగాలలో 33.3% రిజర్వేషన్ కల్పిస్తున్నారు. మహిళలకు విద్యలోనూ ఉద్యోగాలలో కూడా 33.3% రిజర్వేషన్లు కల్పిస్తున్నారు. మదర్స్ కమిటీలు ఏర్పాటు చేసి స్త్రీ విద్యను ప్రోత్సహించడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వాలు. తర్వాత ఎస్సీ ఎస్టీల విద్య. భారత రాజ్యాంగంలో 15వ నిబంధన ఏమని పేర్కొంటుంది? ఈ 15వ నిబంధనలో క్లాజ్ 4 దేనిని తెలియజేస్తుంది అంటే ఎస్సీ ఎస్టీ వెనకబడిన వారికి ప్రత్యేక వసతులు కల్పించాలని క్లాజ్ 4 తెలియజేస్తుంది. రాజ్యాంగంలో ఆర్టికల్ 15 ఎస్సీ ఎస్టీ వెనకబడిన వారికి ప్రత్యేక వసతులు కల్పించాలి అని తెలియజేస్తుంది ఆర్టికల్ 15లో క్లాజ్ 4. అదేవిధంగా ఆర్టికల్ 16లో క్లాజ్ 4 ప్రభుత్వ ఉద్యోగాలలో ఎస్సీలకు ఎస్టీలకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించాలి అని. అదేవిధంగా 20వ నిబంధన అయితే 20 నిబంధనలో కూడా క్లాజ్ 4 ఏమని తెలియజేస్తుంది? ఎస్సీ ఎస్టీ ఉద్యోగ నియామకాల శిక్షణ అమలు విషయంలో, ఎస్సీ ఎస్టీ ఉద్యోగ నియామకాల శిక్షణ అమలు విషయంలో కేంద్ర సర్వీసులు కానీ రాష్ట్ర సర్వీస్ కమిషన్లను సంప్రదించవలసిన అవసరం లేదు అని క్లాజ్ 4 20వ ప్రకరణ తెలియజేస్తుంది. అదేవిధంగా 29వ ప్రకరణ భారతదేశంలో ఏ ప్రాంతంలో నివసించిన వారైనా వారి భాషను, లిపిని, సంస్కృతిని పరిరక్షించుకునే హక్కు కలిగి ఉన్నారని తెలుపుతుంది. 29వ ప్రకరణ దేశంలో ఏ ప్రాంతంలో నివసించినా వారి భాషను, లిపిని, సంస్కృతిని పరిరక్షించుకునే హక్కు కలిగి ఉన్నారని తెలుపుతుంది. ప్రభుత్వ విద్యా సంస్థలు, ప్రభుత్వ ఆర్థిక సహాయం పొందుతున్న విద్యా సంస్థలు ఏవైతే ఉంటాయో వీటిల్లో మత, జాతి, కుల, భాషా కారణాల వల్ల ప్రవేశాన్ని నిరాకరించరాదు. ఏ ప్రకరణ తెలియజేస్తుంది అంటే 29వ ప్రకరణ. ప్రభుత్వ విద్యాలయాలు, ప్రభుత్వ ఆర్థిక సహాయం పొందుతున్న విద్యాలయాలు వీటిలో జాతిపరంగా, కులపరంగా, మతపరంగా, భాషా కారణాల వల్ల ప్రవేశాన్ని నిరాకరించరాదని తెలపడం జరుగుతుంది. అదేవిధంగా 30వ నిబంధన ఏంటి అంటే మైనార్టీ విద్యా సంస్థలకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇవ్వడంలో మతపర వివక్ష చూపరాదు అని తెలుపుతుంది. మైనారిటీ విద్యా సంస్థలు ఏవైతే ఉంటాయో వాటికి గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇవ్వడంలో మతపరమైన వివక్ష చూపరాదు అని 30వ ప్రకరణ తెలుపుతుంది. అదేవిధంగా 46వ ప్రకరణ ఎస్సీ ఎస్టీల విద్యాభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టాలి అని తెలియజేస్తుంది. 335వ నిబంధన ఏమి తెలుపుతుంది అంటే కేంద్ర రాష్ట్ర ఉద్యోగాలలో ఎస్సీ ఎస్టీ హక్కులు పరిగణలోకి తీసుకోవాలి. కేంద్ర ఉద్యోగాలు, రాష్ట్ర ఉద్యోగాల్లో కూడా ఎస్సీ ఎస్టీ వారి హక్కులను పరిగణలోకి తీసుకోవాలి అని 335వ నిబంధన తెలియజేస్తుంది. ఇక్కడ ఎన్ఆర్ఈపి, ఆర్ఈఈజిపి గిరిజన కార్యకలాపాల క్రింద గిరిజన ప్రాంతాలలో పాఠశాల భవనాల నిర్మాణం చేపట్టాలి. కేంద్ర ప్రభుత్వ చర్యలు ఏంటి అని చూస్తే ఈ భాషా నిమిత్తము ఎస్సీ ఎస్టీ విద్య సంబంధించి కేంద్ర ప్రభుత్వ చర్యలు ఉర్దూ భాష వ్యాప్తికి జాతీయ ఉర్దూ మండలి స్థాపించడం, జాతీయ విశ్వవిద్యాలయం మౌలానా అబుల్ కలాం ఆజాద్ పేరుతో హైదరాబాద్లో స్థాపించింది. జాతీయ విశ్వవిద్యాలయాన్ని మౌలానా అబుల్ కలాం ఆజాద్ పేరుతో హైదరాబాద్లో స్థాపించడం జరిగింది. మైనారిటీ బాలికల కొరకు ఏర్పాటు చేసే పాఠశాలలకు 100% కూడా ఆర్థిక సహాయం అనేది అందిస్తుంది కేంద్రం. ఎవరైతే మైనారిటీ స్కూల్స్ ఏర్పాటు చేస్తారో బాలికలకు వారికి 100% ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. తర్వాత వికలాంగుల విద్య, ఇక్కడ CWSN అంటే చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్, ఎవరైతే శారీరక వికలాంగులు కానీ 1995 వికలాంగుల చట్టం ప్రకారంగా ఈ వికలాంగులకు ప్రత్యేక సదుపాయాలు కల్పించాలని తెలియజేయడం జరిగింది. ఈ వికలాంగుల విద్య ప్రకారము 18 సంవత్సరాల వయసు వరకు అభ్యసన వాతావరణం కల్పించి ఉచిత విద్య అందించాలి.
నార్మల్గా అయితే 6 నుంచి 14 సంవత్సరాలు ఈ వికలాంగులకు సంబంధించి 18 సంవత్సరాల వరకు కూడా అభ్యసన వాతావరణం కల్పించి వారికి ఉచిత విద్య అందించాలని తెలియజేయడం జరుగుతుంది ఈ యొక్క వికలాంగుల చట్టం 1995 ప్రకారం. అంతేకాకుండా ఈ వికలాంగులకు 3% రిజర్వేషన్ కల్పించాలి. 5వ తరగతి పూర్తి చేసి పై తరగతులకు ఎవరైతే వెళ్తారో వారికి పార్ట్ టైం క్లాసులు నిర్వహించాలి. ఇటువంటి సదుపాయాలన్నీ కల్పించడం జరుగుతుంది. ప్రత్యేకంగా ప్రభుత్వం కల్పిస్తున్న మినహాయింపులేంటి ఈ వికలాంగులకు అని చూస్తే, వైకల్యం గల పిల్లలు ఎవరైతే ఉంటారో వీరికి 1 నుంచి 1వ తరగతి సంబంధించి 9 సంవత్సరాల వయసు వరకు కూడా చేరడానికి అవకాశం ఉంది. వైకల్యం గల పిల్లలకు 1వ తరగతిలో 9వ సంవత్సరం వచ్చే వరకు కూడా చేరవచ్చు. అంతేకాకుండా 18 సంవత్సరాల వరకు కూడా చదువు కొనసాగించే అవకాశాన్ని కల్పించడం జరిగింది ఈ చట్టం. ఇందులో దృష్టి, వినికిడి, భాషా లోపం గల విద్యార్థులకు 10వ తరగతిలో 20% మార్కులు వస్తే వారిని ఉత్తీర్ణులుగా పరిగణించారు. 20% మార్కులు వస్తే ఈ దృష్టి లోపం కానీ, వినికిడి లోపం కానీ, భాషా లోపం గల విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి 10th క్లాసులో 20% మార్క్స్ వస్తే వారు పాస్ అయినట్టు పరిగణించడం జరుగుతుంది. అన్ని వార్షిక పరీక్షలలో జంబ్లింగ్ విధానం నుండి వీరికి మినహాయింపు అనేది కల్పిస్తున్నారు. దృష్టి లోపం గల విద్యార్థులకు స్క్రైబ్ సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. వినికిడి లోపం గలవారికి పరీక్షా సమయంలో 30 నిమిషాలు ఎక్స్ట్రాగా టైం కేటాయించడం జరుగుతుంది. ఎగ్జామ్స్లో ఒక 30 మినిట్స్ అనేవి వీరికి ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతుంది. ఒక భాషలో మాత్రమే వీరికి పరీక్ష నిర్వహించాలి. పరీక్ష ఫీజు నుంచి మినహాయింపు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో మీ ముందు ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.